Hello friends, welcome to our channel Maata Muchata. Devara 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 ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ పేరు షేక్ చేస్తుంది. ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా దేవరా. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారని చెప్పాలి. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, ఫస్ట్ గ్లింప్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. దాంతో ఈ సినిమాపై భారీగానే అంచనాలు పెరిగాయని చెప్పాలి. ఎప్పుడెప్పుడు దేవరా సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అభిమానులు. అన్ని బాగుంటే ఈ పాటికి దేవరా ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయిపోవాలి. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సినిమా అక్టోబర్న వాయిదా పడింది. అయినా దేవర మీద ఉన్న హైప్ ఇంచ్ కూడా తగ్గలేదు. ఇక రిలీజ్ డేట్ కూడా దగ్గర పడేలోపు సినిమాపై అంచనాలను పెంచడానికి మేకర్స్ ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ బర్త్డే స్పెషల్ గా దేవర మొదటి సాంగ్ ను రిలీజ్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఫియర్ అంటూ సాగే సాంగ్ మే పంతొమ్మిదిన రిలీజ్ చేయబోతున్నట్లుగా ప్రకటించారు. ఇక ఈ రోజు ఈ సినిమా ప్రోమోను మేకర్స్ రిలీజ్ చేశారు. ఆల్ హైప్ the tiger అంటూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో అనిరుద్ అదరగొట్టేశాడు. సముద్రం మధ్యలో పడవపై ఎన్టీఆర్ సీరియస్ లుక్ లో వస్తున్న విజువల్స్ అయితే గూస్ బంప్స్ తెప్పించాయని చెప్పొచ్చు. ఇక అనిరుద్ ప్రతి సాంగ్ లో లాగే ఈ సాంగ్ లో కూడా ఆయనే ఎక్కువగా కనిపించనున్నాడు. ప్రస్తుతం ఈ సాంగ్ ప్రోమో నెట్టింట వైరల్ అవుతుంది. ఈ యొక్క ప్రోమోతోనే సాంగ్ పై అంచనాలు ఆకాశానికి తాకాయని చెప్పొచ్చు. మరి ఈ సాంగ్ ఎలాంటి రికార్డ్ సృష్టిస్తుందో చూడాలి. అలాగే ఈ సాంగ్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.